బాక్సాఫీస్ దగ్గర పుష్ప the rule cinema రికార్డులతో షేక్ చేస్తోంది.
కేవలం
కేవలం 6 రోజుల్లోనే ఈ సినిమా 1000 కోట్ల మార్క్ ని దాటేసి దిమ్మ తిరిగే రేంజ్ లో బాహుబలి 2 సినిమా రికార్డుని లేపేసింది.
ద
ఇప్పటి వరకు వచ్చిన ఏ ఒక్క పాన్ ఇండియా సినిమా కూడా మన రాజమౌళి బాహుబలి ఇంకా RRR సినిమాలతో క్రియేట్ చేసిన రికార్డుల్ని టచ్ చేయలేకపోయాయి. కానీ పుష్ప the rule cinema మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర నుంచి అమెరికా వరకు బాహుబలి 2 ఇంకా RRR సినిమాలని డబుల్ మార్జిన్ తో లేపేసింది.
కానీ ముఖ్యంగా
ముఖ్యంగా ఈ సినిమాకి హిందీ లాంగ్వేజ్ లో 5వ రోజు 50 కోట్ల నెట్ వచ్చింది అంటే అక్కడ లాంగ్ రన్ లో ఈ సినిమా ఎన్ని కలెక్షన్లు సాధిస్తుందో అని బాలీవుడ్ మీడియా మొత్తం భారీ అంచనాలైతే వేస్తున్నాయి. ఇంకా 6వ రోజు కూడా అదే రేంజ్ లో 45 కోట్ల మార్క్ ని టచ్ చేసింది. పుష్ప the rule cinema 6 రోజుల్లో ఒక్క హిందీ లాంగ్వేజ్ లో 400 కోట్ల నెట్ కలెక్షన్లు సాధించి అక్కడ ఉన్న స్టార్ హీరోల రికార్డులన్నింటినీ లేపేసింది. సినీ వర్గాల సమాచారం ప్రకారం Pushpa the rule cinema Hindi language లో ఇండస్ట్రీ హిట్ అయ్యే అవకాశం అయితే ఉంది. అంతేకాకుండా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకి ఎక్కడైతే ప్రీమియర్స్ ని క్యాన్సిల్ చేశారో ఆ ఏరియాలోనే పుష్ప the rule cinema ముందుగా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుంది.
ఆ
ప్రపంచ వ్యాప్తంగా 600 కోట్లకు పైగా బిజినెస్ చేసిన ఈ సినిమా ఆల్మోస్ట్ 85% రికవరీ అయితే అయిపోయింది.
ఆల్మోస్ట్
1000 కోట్ల మార్క్ ని టచ్ చేసిన ఈ సినిమా లాంగ్ రన్ లో బాహుబలి 2 సినిమా రికార్డుల్ని లేపేసి 2000 కోట్ల మార్క్ ని టచ్ చేసే అవకాశం ఎంతైనా ఉందనే చెప్పాలి. మరీ ముఖ్యంగా పుష్ప the rule సినిమాకి మూడవ రోజు ఇంకా నాలుగవ రోజు సోమవారం ఇంకా మంగళవారం వర్కింగ్ డేస్ అయినప్పటికీ కూడా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో హౌస్ఫుల్ బోర్డ్స్ పడ్డాయి. ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో టికెట్ రేట్స్ తో సంబంధం లేకుండా తెలుగు ఆడియన్స్ ఈ సినిమాకి కలెక్షన్ల బ్రహ్మరథం అయితే పడుతున్నారు. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే మరో 300 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధిస్తే సరిపోతుంది. ఈ సెకండ్ వీకెండ్ కల్లా ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అయి ప్రాఫిట్స్ లోకి ఎంటర్ అవ్వబోతోంది. ప్రస్తుతానికి బాహుబలి ఇంకా RRR cinema రికార్డులు డేంజర్ జోన్ లోనే ఉన్నాయి. ఇండియన్ సినిమా హిస్టరీలో హైయెస్ట్ గ్రాసర్ గా నిలిచిన పుష్ప the rule cinema ఎవరూ టచ్ చేయలేని కొన్ని ఎపిక్ రికార్డుల్ని కూడా క్రియేట్ చేసింది. ముఖ్యంగా హిందీ లాంగ్వేజ్ లో ఒక్క రోజులోనే 86 కోట్ల నెట్ కలెక్షన్లు సాధించి అక్కడ ఉన్న స్టార్స్ కూడా బ్రేక్ చేయలేని రికార్డుల్ని క్రియేట్ చేసింది. పుష్ప సినిమా క్రియేట్ చేస్తున్న రికార్డులపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.